G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
G9 TV ప్రేక్షకులకు దేవీ నవరాత్రు శుభాకాంక్షలు. 2025వ సంవత్సరము యాడికి అమ్మవారిశాలలో మొదటి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణము చేసినాము. బాగా చేసినాడు మా ప్రెసిడెంటు. మా యువజన సంఘం ప్రెసిడెంట్ రవితేజ కూడా బాగా ఆర్గనైజ్ చేసి సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాము.
వాసవి కన్యకా పరమేశ్వరి దసరా శరన్నవరాత్రిలో భాగంగా ఈరోజు మొదటి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా యాడికి ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ప్రతిరోజు ఈ 10 రోజులు బాగా జరుగుతాయి. చాలా గ్రాండ్గా ఒకరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈరోజు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు ఈరోజు రాజరాజేశ్వరి అలంకారం చేయడం జరిగింది. కనుక మహిళలందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి.
ఈరోజు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా యాడికి గ్రామంలోని అమ్మవారి శాలలో మొదటి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి అలంకారంలో దర్శనమిస్తున్నారు. కావున అందరూ అమ్మవారిని దర్శించుకొని తరించవలసినదిగా తెలియజేస్తున్నాము.
అంబాయ నమః. యాడికి గ్రామంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దేవీ నవరాత్రులు వైభవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు రెండవ రోజు రాజరాజేశ్వరి దేవి అలంకారంగా ఈరోజు దర్శనమిస్తూ ఉంది. కావున ప్రతిరోజు శివునికి అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన, లలితా సహస్రనామ పారాయణము, అలాగే రోజు ప్రత్యేక అలంకారాలు జరుగుతున్నవి అని ఈ మన యాడికి ఆర్యవైశ్య సంఘం ద్వారా జరుపుతున్నాము. ప్రెసిడెంట్ జయవరం చంద్రశేఖర్ గుప్తా, అలాగే దేవిశెట్టి రంగనాథ్, సెక్రటరీ రవ్వ రాము, మా గుబ్బా లక్ష్మీనారాయణ గారు అందరూ ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తున్నాము.